Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే సండే లేండి, ఇంకా హ్యాపీ సండే అందరికీ. ఇంకా మా ఆయన అయితే కొంచెం పని ఉందని చెప్పేసి పోయినాడు. ఇంకా వస్తాడంట, అర్ధ గంట ఒక గంటలో వచ్చేస్తానని చెప్పి పోయినాడులేండి. ఇంకా వంట ఏమీ చేయలేదు, ఏమన్నా చేయాలి. మా ఇంట్లో ఒక చిన్న పాప అయితే వచ్చింది, అందుకని చెప్పేసి ఉయ్యాలైతే కట్టినాము. చూడండి, ఒక చిన్న పాప అయితే వచ్చిందిలేండి, అందుకని ఉయ్యాలైతే కట్టినాము. అదెవరో మీకు తెలీదు, చూపిస్తాను ఉండండి. చూడండి, చిన్న పాప. ఇంకా మాహిరు మేము వారంలో ఒక రోజు రెండు రోజులు అట్లా పార్క్ అయితే పోతూ ఉంటాము. అందుకని చెప్పి అక్కడ ఉయ్యాలు ఉంటాయి కదా, ఇంకా ఎప్పుడైనా కానీ తీసుకోపో తీసుకోపో అంటాడు. మనకు గుర్తు వచ్చినప్పుడల్లా తీసుకొని పోవాలా, అందుకని చెప్పేసి ఇంట్లోనే కట్టేస్తానండి ఉయ్యాలైతే. ఉయ్యాలైతే ఇంట్లోనే కట్టేస్తున్నాను. ఇంకా మెహందీ అయితే వేసుకున్నాను రాత్రి అయితే. ఏమో బెజార్గా ఏమో బోర్ అవుతుండే, అందుకని చెప్పేసి ఏం చేయాలా కూర్చొనేసి అని చెప్పి ఇంకా వేస్తున్నాను చూడండి, వేసుకున్నాను. ఇంకా పండుగ రోజే వేసుకోవాలని చెప్పేసి ఏం లేదు కదా, ఎప్పుడన్నా వేసుకోవచ్చు మెహందీ. ఇంకా అయితే మిగిలింటే రెండు మెహందీలు అయితే వేసుకున్నాను. ఇంకా ఉన్నాయిలేండి, ఇంకా అర్ధమర్ధం అయితే ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో. ఇంకా చిన్న పాప అయితే వచ్చింది మా ఇంటికి, పనుకొనేసింది చూడండి ఇక్కడ. చిన్న పాప అండి ఇది, ఇంకా పాలు తాగే బిడ్డ. ఇక్కడ చూడండి పనుకొనేసింది. क्या कर रहा माहिर? हाँ? అలా నక్కో. ఇంకా చాలా రోజులైతే అయిపోయా, ఉయ్యాలైతే అలవాటు లేదు మాహిర్కైతే. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే వేస్తాను లేండి. ఇంకా వాని ఖుషి కోసరం అయితే వేస్తాను, ఇంకా ఆటలాడుకుంటాడు కదా అని చెప్పేసి. ఇంకా మా ఆయన ఏమన్నా వస్తే వంట అయితే చేయాలి. ఇంకా ఇంకొకటి చెప్పేదైతే మర్చిపోయినాను మీకైతే. ఈరోజు అయితే లైవ్ అయితే చేస్తాను అబ్బా, ప్లీజ్ ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకా లైవ్కి అయితే వస్తున్నాను. టైం అయితే చూడాలి, నాకు ఎన్ని గంటలకు కుదురుతుందో తెలియదు కదా, ఇంట్లో పనులు ఉన్నాయి, అందుకని లైవ్కి అయితే వస్తున్నాను. లైవ్ మొదటిసారిగా నేనైతే ఎప్పుడూ చేయలేదు, కొంచెం టెన్షన్గా అయితే ఉంది నాకైతే, ఎప్పుడూ చేయలేదు కదా లైవ్, అందుకని.
లైవ్ అయితే చేస్తున్నాను, లైవ్కి అయితే వస్తున్నాను, వచ్చేయండి అబ్బా ప్లీజ్, మాట్లాడుకుందాం అక్కడ. ఇంకా ఏం లేదండి, ఇలాగే ఊరికే అట్లా చేస్తున్నాను, కొంచెం బాగుంటుంది కదా, ఎప్పుడు చేయలేదని చెప్పేసి లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా వంట అయితే చేస్తున్నాక అన్ని పనులు అయిపోయినాక లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా బట్టలు కూడా ఆరేస్తాను, చూపిస్తాను ఉండండి మీకు. ఇంకా ఎండ కూడా వచ్చేసింది. ఇట్లుంటుందా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అయితే బాగా ఎండ అయితే ఉంటుంది. ఆ తర్వాత అయితే మూసుకుని అయితే వచ్చేస్తుంది, చల్లగా అయితే ఉంటుంది వాతావరణం అయితే. ఇంకా చూసేయండి. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయినాయి అబ్బా. ఇంకా బట్టలు అయితే మడుచుతున్నాను. ఇంకా మా ఆయన కోసరం అయితే వెయిట్ అయితే చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే నాష్టా కూడా చేస్తున్నాము మేమైతే. ఇంకా మా ఆయన చికెన్ ఏమైనా తీసుకొస్తే ఇంకా వంట అయితే చేసేది. ఇంకా బిర్యానీ చేస్తాను లేండి ఈరోజు అయితే, అంటే సండే కదా అందుకని చెప్పేసి బిర్యానీ అయితే చేస్తాను. ఇంకా బట్టలన్నీ ఆరిపోయినాయి అంతా తీసి ఇంకా మడుస్తున్నాను లేండి. ఇంకా మాహిర్ కూడా ఆటలాడుతున్నాడు. ఈ రోజు అయితే లైవ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ సారి ఎప్పుడు చేయలేదు లైవ్ అయితే, ఇదే ఫస్ట్ టైం అండి చేస్తున్నాను. ఇంకా లైవ్ అయితే చేస్తున్నాను, కొంతమంది అయితే వచ్చినారు. ఇంకా మాహిర్ కొంచెం అయితే డిస్టర్బ్ చేస్తే అందుకని చెప్పేసి ఇంకా లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను కొంచెం తీయేసి. ఇంకా అంతలకి మా ఆయన కూడా వచ్చేస్తున్నాడు. ఇంకా పప్పాయిను జామకాయలు అయితే తీసుకొచ్చినాడు లేండి. ఇంకా మాహిర్ అయితే చాకు తీసుకురాపో అని చెప్తే ఇంకా చాకు అయితే తీసుకొచ్చి అయితే ఇచ్చినాడు జామకాయ అయితే కోసేకి. ఇంకా అట్లా నేను మా ఆయన మాట్లాడుకొని కూర్చొని వేస్తున్నాం లేండి. ఇంకా నేనైతే అట్లా బట్టలు అయితే మడుస్తున్నాను. ఇంకా మా ఆయనకైతే కొంచెం హెల్త్ అయితే బాగలేదు, అయినా కూడా ఇంకా చికెన్ తీసుకొస్తాను బిర్యానీ చెయ్యి, ఏమో నోరంతా బాగలేదు అని చెప్తున్నాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా నేనైతే బిర్యానీ అయితే చేస్తున్నాను లేండి. ఇంకా అందరూ జామకాయలు అయితే తింటున్నాము. ఇంకా దీనికి లైవ్ విషయానికి వచ్చేస్తే లైవ్ అయితే కొంచెం అబ్బా చేసిండేది. ఇంకా ఉంటారు కదా పిల్లలు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మాట్లాడే కూడా అని చెప్పేసి మాహీర్ అయితే కొంచెం అల్లరి చేస్తున్నాడు, అందుకనేసి ఇంకా ఆపేస్తున్నాను కొంచెం చేసి లైవ్. ఇంకొకసారి అయితే ట్రై అయితే చేస్తాను, ఏమనుకోకండి, చూడండి ఒకసారి లైవ్ పోయి. ఈరోజైతే సండే కదా, అన్ని పనులు అయితే చేసుకున్నాను. పొద్దున్నే లేచి నాష్టా కూడా చేస్తున్నాము అప్పటికి. ఇంకా మా ఆయన కొంచెంసేపు వచ్చి ఇంకా రెస్ట్ అయితే తీసుకొని ఆమెకైతే పోయినాడులేండి చికెన్ తీసుకొచ్చాకైతే. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఇంకా నేనైతే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను, ప్లీజ్ చూడండి. ముందైతే బాగా అయితే సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకపోయినా కానీ వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు. 500 600 అట్లయితే వెళ్ళిపోతా అండి. ఇప్పుడైతే 200 కూడా పోతా లేదు. ఇప్పుడు 300 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 300 కూడా చూస్తా లేదు. అందుకని చెప్పేసి కొంచెం చూడండి ఫుల్ వీడియోస్ అయితే. ఇదైతే నేనైతే రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, ప్లీజ్ అబ్బా కొంచెం అయితే చూడండి వీడియోలు. మీకు ఎలాంటి వీడియోస్ అయినా చెప్పండి, మీకు ఎలాంటి వీడియో కావాలన్నా చెప్పండి, నేనైతే చేస్తాను. నా వల్ల ఎంతైతే అంతైతే చేస్తాను నేను. మీకు కుకింగ్ వీడియోస్ కావాలా కుకింగ్ చెప్పండి, లేకుంటే డైలీ వ్లాగ్స్ కావాలా డైలీ వ్లాగ్స్ చెప్పండి, అలాగైతే నేనైతే చేస్తూ ఉంటాను. ఇంకా వీడియో చూసి అయితే లైక్ అయితే చేయండి.
ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేసి బట్టలు అన్నీ ఎత్తి పెడుతున్నాను, అన్నీ మడిచేస్తున్నాను. ఇంకా బట్టలు అయితే అన్నీ ఎత్తి పెడుతున్నాను లేండి. ఇక్కడ వచ్చేసి పరుపుకి అయితే బెడ్షీట్ అయితే వేయలేదు, బెడ్షీట్ అయితే ఉతికేస్తున్నాను. అందుకని చెప్పేసి తీసి ఇంకా ఉతికేస్తున్నాను. అందుకని అన్ని బట్టలు అయితే మర్చినాక వేద్దాంలే అని చెప్పేసి వేయలేదు. ఇంకా జామకాయలు తెచ్చిండే కదా, ఒక దీంట్లో అయితే వేసి సపరేట్గా అయితే పెడుతున్నాను లేండి ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా అప్పుడే పప్పాయ సరిగా అయితే చూపించలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా తమ్నేల్కి అయితే పప్పాయ అయితే చూపిస్తున్నాను మీకైతే. తమ్నేల్కి ఫోటో తీసుకుందామని చెప్పేసి ఇంకా ఫోటో అయితే తీసుకుంటున్నాను లేండి నేనైతే. ఇంకా మా మాహిర్ అయితే పప్పాయ జామకాయ ఏమైనా తీసుకొస్తే ఊరికే ఉంటాడా? ఊరుకుంటాడు కదా. అది కోసి ఇచ్చే వరకు ఊరుకుండు మాహిర్ అయితే. అది కొయ్యల్లా మాహిర్ తినాల, అది తినుడులేండి. అదేమన్నా కొంచెం ఏమన్నా బాగుంటే తింటాడు, లేకుంటే తినేలేదు. ఊరికే ఆశ చేస్తాడు కోసి కోసి అని చెప్పేసి. ఏమన్నా చూడండి, ఎక్కువ అయితే తినేలేదు ఏమి మాహిర్ అయితే. టేస్ట్ ఏమన్నా బాగుంటే మాహిర్కి నచ్చితే మాత్రం తింటాడులేండి. ఇంకా మా ఆయనకైతే తలకాయ తినేస్తున్నాడు, కోసి నాన్న కోసి నాన్న అని చెప్పేసి. అందుకని ఇంకా మా ఆయన అయితే కోసిస్తున్నాడులేండి. దాంట్లో అయితే ఇత్తనాలు ఉంటాయి కదా, అది చెప్తున్నాడు మాహిరు. దాంట్లో పురుగులు ఉన్నాయి నేను తినేలేదు అని చెప్తున్నాడు లేండి చూయేసి మాహిరు. ఇంకా లేదు మా పురుగులు కాదు ఇత్తనాలు తిను బాగుంటుంది అని చెప్పేసి ఇంకా చెప్తే ఇంకా సరేలే అని చెప్పినాడు. ఆ ఇత్తనాలు అయితే చూయేసి ఇంకా అది పురుగులు అని చెప్తున్నాడు లేండి. దానికైతే నవ్వునాము నేను మా ఆయన అయితే. ఇంకా మా ఆయన అయితే పప్పాయిను ఇంకా జామకాయలు అయితే తీసుకొచ్చినాడు లేండి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టినాను, కొన్ని తిన్నాము, ఇంకా కొన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పప్పాయ అయితే కోస్తాను. ఇంకా ఈరోజు అయితే లైవ్ చేస్తాను, ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి.
देखो मैं दादा खा रही है। अब्बा अंडे को खाना खाना भी नहीं होता।
कहीं को क्या होगा?
खा के सका।
ఇంకా లైవ్ అయితే చేస్తున్నాను, ప్లీజ్ అందరూ జాయిన్ అయ్యండి. జాయిన్ అయ్యి కొంచెం మాట్లాడదాము.
देखो ये।
ఫస్ట్ టైం అండి చేస్తాండేది లైవ్ అనేది, ఎప్పుడూ చేయలేదు. ఇంకా ప్లీజ్ జాయిన్ అయితే అవ్వండి. ఇంకా అక్కడైతే మాట్లాడుకుందాము. ఫస్ట్ టైం లైవ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను, ఎట్లుంటుందేమో తెలీదు. ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను, సాయంకాలం 4 గంటలకి అట్లయితే స్టార్ట్ చేస్తాను. ప్లీజ్ అందరూ వచ్చేయండి, జాయిన్ అయ్యండి, మాట్లాడండి. ఇంకా సాయంత్రం అయితే కలుద్దాము. ఇప్పటికైతే ఇది వచ్చేసి ఫుల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే పప్పు అయితే తీసుకొచ్చినాడు, వస్తున్నాడు. ఇంకా వంట అయితే బిర్యానీ అయితే ఇంకా వంట అయితే అయిపోయిందబ్బా. దమ్ముకైతే ఏడుస్తున్నాను. బిర్యానీ అయితే చూపిస్తానండి. కొంచెం మా ఆయన సౌండ్ అయితే ఎక్కువ పెట్టుకున్నాడు, ఏమనుకోకండి. ఇంకా దమ్కైతే ఏడుస్తున్నాను బిర్యానీ. ఇంకా దమ్ అయిపోతే ఇంకా అయినట్లు బిర్యానీ అయితే ఇంకా తినేసేదేండి మాహిర్. ఇంకా టైం వచ్చేసి 2 గంటలు అయితే అవుతుంది కరెక్ట్గా. ఇంకా 2 గంటలు అయితే అయింది. ఈరోజు అయితే లేట్ అయిపోయింది కొంచెం మధ్యాహ్నంది, అందుకని ఇంకా తినేసరే. ఇంకా బిర్యానీ అయినాకైతే చూపిస్తానులేండి మీకు. ఇంకా ఫైనల్గా అయితే బిర్యానీ అయితే అయింది.
ఫైనల్గా.
ఇంకా ఫైనల్గా అయితే బిర్యానీ అయితే చేస్తాను. ఇంకా ముగ్గురు అయితే తింటున్నాము, నేను, మాహిర్, ఇంకా మా ఆయన అయితే. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.